ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు చెప్పబోయే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నీకోసం తిరుమల వెంకన్న స్వామి నీకోసం ఒక అద్భుతమైనటువంటి 5 శుభవార్తలను తీసుకువచ్చారు. ఆ శుభవార్తలు ఏమిటి అని ఆలకించి విను. ఈ బాబానే స్వయంగా నీకు తిరుమల వెంకన్న సందేశాన్ని, తిరుమల వెంకన్న నీకు అందిస్తున్న ఆ శుభవార్తలు అందిస్తున్నానంటే నువ్వు ఎంతో అదృష్టవంతుడివి కదా. నువ్వు వింటున్నావు అంటే నువ్వు మాత్రమే అదృష్టవంతుడివి కాబట్టి ఎవరికో ఈ అదృష్టం దక్కలేదు కదా. నువ్వు వినబట్టి నీకు అదృష్టం దక్కింది. తిరుమల వెంకన్న స్వామి ఆ శ్రీనివాసుడే సాక్షాత్తు నీకు శుభవార్తలు తీసుకొస్తున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. భగవంతుని ఆశీస్సులు దొరకడం అంత సులభమేమీ కాదు. అలా నీకు దొరికింది. ఇప్పుడు ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే నువ్వు తప్పకుండా దైవానుగ్రహానికి అర్హుడివి అని. అంటే నువ్వు ఇంత గొప్ప అదృష్టవంతుడివి కాబట్టి ఎంతలే అనుకోకుండా మనసు పెట్టి ఈ సాయి మాట ఒక్కసారి విను. తప్పకుండా శ్రీవారు ఏం చెప్తున్నారో, ఆ వెంకన్న నీకు అందిస్తున్న శుభవార్తలు ఏమిటి అని నీకు చెబుతాను బిడ్డ. వెంకన్న చెప్పబోయే శుభవార్తలకు ముందుగా నీలో కొన్ని మార్పులు రావాల్సింది. అలాగే నీ గురించి ఒక 5 విషయాలు చెబుతాను విను. నీకు చాలా కోపం. ఆ కోపం ఎలా ఉంటుందంటే ఎవరు ఏం చెప్పినా వినవు. ఆ కోపం వల్ల ఇతరులు ఏమనుకుంటున్నారో కూడా వెంటనే నువ్వు మర్చిపోతావు. ఇతరులకు అది బాధ కలుగుతుందా అని నువ్వు ఎవరినైనా సరే వదిలిపెట్టకుండా వెంటనే మాట్లాడేస్తావు. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకో. కానీ నిన్ను వెంటనే ఎవరైనా కూడా సమాధానం చేయవచ్చు. అవునమ్మా, నువ్వు చాలా బోలా శంకరుడివి. అలాగే నిన్ను ఎంత కోపంలో ఉన్నా కూడా అలాగే సమాధానం చేసి నిన్ను సమాధానపరచవచ్చు. ఎందుకంటే వెంటనే కరిగిపోయే వెన్నలాంటి మనసు కాబట్టి ఎంత ఆగ్రహం, ఎంత కోపం తెచ్చుకుంటావో అంత సులభంగా నువ్వు కరిగిపోతావు. నీకు కోపం తెప్పించాలి అంటే నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా భయపడతారు. అలాంటిది కోపం వచ్చినా కూడా నిన్ను చాలా సమాధానపరచడానికి సులభంగా నిన్ను నెమ్మదిగా చల్లబరిచేలా చేయవచ్చు. అంత సున్నితమైన మనసు, ఎవరికీ కూడా ఎలాంటి అపకారం తలపెట్టాలని నువ్వు అస్సలు అనుకోవు. అందరికీ నువ్వు ఉన్నదానిలో సహాయం చేయాలనే ఉంటావు. ఎవరి దగ్గర చెయ్యి చాపడానికి అస్సలు ఇష్టపడవు. ఇది చాలా మంచి విషయం. ఇది నీ బాబాకి కూడా ఎంతగానో నచ్చిన విషయం. అందుకే సాక్షాత్తు ఆ శ్రీవారే నీకు శుభవార్తలను అందిస్తున్నారు. అంటే నీ మనసు ఎంత మంచిదై ఉంటుంది. నిజంగా నీ మనసు మంచిది కాబట్టి భగవంతుడే ఈ యొక్క అద్భుతమైన సందేశం నువ్వు వినగలుగుతున్నావు. నువ్వు చాలా తెలివైన దానివి. ఎవరిని కూడా నమ్మాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తావు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అని సులభంగా పసిగట్టే కలవు. నీ దగ్గర అబద్ధాలు చెప్పిన వాళ్ళు నీ దగ్గర నటిస్తున్న ఇట్టే పసిగట్టి వాళ్ళకి దూరం ఉంటావు. ఇది నీ తెలివికి గల ఒక మంచి గుణం అని చెప్పవచ్చు. ఈ జ్ఞానాన్ని ఇలాగే పెంచుకో. ఎవరైతే మోసం చేస్తున్నారో అనే వాళ్ళు దగ్గర నువ్వు దూరంగా ఉంటున్నావు కదా, ఇది చాలా మంచి విషయం. అలా కాకుండా వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళు మాయ మాటలకు మోసపోయి నీకున్న నష్టాన్ని కూడా ఇంకా పెంచుకోవడం అనేది ఎప్పుడూ చేసుకోవద్దు. ఎందుకు ఇప్పుడున్న కష్టాన్ని అంటున్నానంటే, ఇది వరకు కూడా నువ్వు కొంతకాలంగా ఎంతో ఆర్థిక ఇబ్బందులు పడి ఉన్నావు. ఆ ఇబ్బందుల్లో ఎవరూ కూడా నీకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. డబ్బు కోసం ఎంతో కష్టపడ్డావు. ఆ కష్టాలన్నీ తీరిపోయాయి ఇప్పుడు. కానీ నువ్వు అప్పటి విషయాలు మనసులో పెట్టుకొని ఎవరు ఎలాంటి వారు, కష్టంలో ఎవరు సహాయం చేశారు, కష్టంలో ఎవరు దూరంగా వెళ్ళారు అని నువ్వు బాగా మనసులో నిలుపుకున్నావో అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి స్నేహం నీకు అవసరం లేదు. వారు తిరిగి నీ దగ్గరికి వస్తున్నారు అంటే ఖచ్చితంగా వారి అవకాశం కోసమే, వాళ్ళ అవసరాల కోసమే అని గ్రహించు. ఇది అక్షర సత్యం కాబట్టి ఈ యొక్క విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. కానీ నీకు ఎవరైతే అండగా నిలిచారో, సహాయం చేయడానికి ముందుకు వచ్చారో వారి దగ్గర ఏమీ లేకపోయినా నీకు మాట సహాయంగానో ఏదో ఒకటి చేయడానికి తాపత్రయపడ్డారో అలాంటి వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అలాంటి వారే నీ నిజమైన సన్నిహితులు. ఆ సన్నిహితుల్ని ఎలాంటి సందర్భాల్లోనూ ఎలాంటి విషయాల కోసమోనూ అస్సలు దూరం చేసుకోవద్దమ్మా బిడ్డా. నీకు కొంచెం దైవభక్తి ఎక్కువే. ఆ దైవభక్తి ఉండబట్టే భగవంతుని ఆరాధన వల్లనే నీకు ఇప్పుడు దైవానుగ్రహం కలిగి ఉంది. ఈ సాయి నీకు ప్రతిరోజు సందేశాలు చెబుతూ, నీకు మంచి మంచి మాటలు చెబుతూ, నీ జీవితానికి ఒక ధైర్యాన్ని నూరిపోస్తూ ఉండటం అది నువ్వు ఈ సాయి మాటల్లో వినడం ఎంతగానో అదృష్టం కదా. అదంతా కూడా నువ్వు దైవాన్ని నమ్మటం వల్లే, దైవానుగ్రహం వల్లే కలిగింది. లేకపోతే కలుగుతుందా? దైవం మీద నువ్వు ఎంత నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకమే దైవమే నీకు సాక్షాత్తు రక్షణగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నీ కోసం సువార్తలను కూడా తీసుకువచ్చింది. అందులో మొదటి శుభవార్త నీకు శ్రీవారు ఏం చెప్పబోతున్నారో తెలుసా? నీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. నీ పిల్లలకు పెళ్ళిళ్ళ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ మంచి సంబంధం కుదిరితే బాగుందని ఎదురు చూస్తున్నావు కదా. ఆ సంబంధాలు కుదిరి నీకు నచ్చినట్టు చక్కగా మంచి సంబంధాలతో మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నాయి. నీ కొడుకు కానీ కూతురు కానీ చక్కగా పెళ్ళయ్యి మంచి శుభకార్యం నీ ఇంట్లో చేస్తారు, లేదా శ్రీమంతం నీ ఇంట్లో చేస్తావు. అలాంటి శుభకార్యాల కోసం నువ్వు తాపత్రయపడుతున్నావని నాకు తెలుసు. ఆ శుభకార్యాలు తప్పక జరుగుతాయి. ఇక నీకు ఉన్న అప్పుల బాధ నుంచి బయటపడుతున్నావమ్మా. నీకు ఏ అప్పుల బాధల్లో నువ్వు ఇన్ని రోజులు ఇబ్బంది పడి ధన కష్టంతో ఎంతో కష్టపడ్డావో ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతే చాలు బాబా, నాకు ఉన్న సమస్యలే తీరిపోయినట్టు ప్రశాంతంగా గెంజు నీళ్ళు తాగి ప్రశాంతంగా ఉంటాను అని నా దగ్గర ఎన్నో రోజులు కోరుకుంటున్నావు కదా. అతి త్వరలో ఆ అప్పుల బాధలు పోయి మొత్తం నీకు తీరబోతుంది. తప్పకుండా నీకు మంచి రోజులు వచ్చాయమ్మా. ధన కష్టం అంతా తీరి నీకు ఐశ్వర్యం కలగబోతుంది. ఇక ప్రశాంతంగా నీ జీవితం సాగబోతుంది. ఇక మూడవది, నీకు సొంత ఇంటి కల ఉంది కదా. నువ్వు సొంత ఇంటి గృహాన్ని కట్టడమే నువ్వు తప్పక చేస్తావు. నీ సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. ఇక నువ్వు ఒకవేళ ఒక స్థలాన్ని కొనాలి, ఒక ఫ్లాట్ కొనాలన్నా ఈ సంవత్సరం అని ఆరాటపడుతున్నా నీకు తప్పకుండా ఆ యోగం కూడా ఉంది. నువ్వు నీ మనసులో ఏదైతే తలపెట్టావో ఆ యొక్క గృహం సంబంధించింది లేదా స్థలానికి సంబంధించిన విషయం మంచిగా నీకు పూర్తవుతుంది. తప్పకుండా స్థలము గృహము ఏదో ఒకటి కట్టుకుంటావు, కొంటావు తల్లి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇక నీకు కావలసిన బంధం దూరమై నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. నీ భార్య దూరమై లేదో భర్తకు దూరమై ఎంతగానో అవస్థలు పడుతున్నావు కదా. చేరితే బాగున్ను, ఎవరో ఒకరు కొంచెం తగ్గి చక్కగా కలిస్తే బాగున్ను, ఇక నుంచైనా కొత్త జీవితం ప్రారంభిస్తాను, అన్యోన్యంగా నా కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని ఆరాటపడుతున్నావు కదా, అది తప్పకుండా జరుగుతుంది. ఇక నీకు ఉన్న ఆ యొక్క బంధం కలుస్తుంది. నీ బంధం కలవడానికి అవతలి వాళ్ళు ఎంతగానో తహతహలాడుతున్నారో నువ్వు కూడా అంతగానే ఆతృతగా ఉన్నావు అని నాకు తెలుసు. కానీ నీలో ఉన్న ఆ యొక్క కోపం, ఆర్భాటం, ఇగో అవన్నీ పక్కన పెట్టి ఒక్క అడుగు ముందు వేసి నువ్వే మాట్లాడు. తప్పకుండా నీ బంధంతో సంతోషంగా ఉంటావు. ఇక దూరం చేసుకోవాలి అని ఎప్పుడూ కూడా అనుకోనంతగా అన్యోన్యంగా కలిసి ఉండి జీవితాంతం సంతోషంగా ఉంటారు. కానీ ఒక్క అడుగు నువ్వే ముందు అడుగు వెయ్యి, ఏమవుతుంది? కలిస్తే బంధం సంతోషంగా ఉంటుంది కదా. తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ బంధాన్ని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. ఇక నీ వ్యాపారం అభివృద్ధి లేదా నువ్వు పనిచేసే దగ్గర నీకు మంచి ప్రమోషన్లు లేదా మంచి స్థాయికి వెళ్ళే ఒక అర్హత నువ్వు సంపాదించుకుంటావు. ఇన్ని రోజులుగా ఇది దొరికితే బాగున్ను, మంచి పదవి లేదా మంచిగా నాకు ఒక స్థాయి కావాలి, అందరూ మెచ్చుకోవాలి, శభాష్ అని నన్ను మెచ్చుకొని నాపై నాకు పదవి ఇవ్వాలి అని ఆరాటపడుతున్నావు కదా, అది తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ యొక్క అభివృద్ధి అనేది నీ యొక్క ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా జరుగుతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.